వెల్కమ్ టు ఏవి న్యూస్ దేశీయ అంతర్జాతీయ పర్యాటకులను ఆకట్టుకునేందుకు తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ సరికొత్త ఆవిష్కరణలు శ్రీకారం చూడుతుందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో తెలంగాణ పర్యాటక సమాచార కేంద్రాన్ని మంత్రి జూపల్లి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి పర్యాటక శాఖ సంచాలకులు జనంగా హనుమంతు కొండిబా జిఎంఆర్సీఈఓ ప్రదీప్ పనికర్ తదితరులు పాల్గొన్నారు थाल <laughs> రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ శంషాబాద్ లో తెలంగాణ టూరిజం స్టాల్ ను ఆఫీస్ ఇక్కడ ఈ రోజున ఓపెన్ చేయడం జరిగింది ఎందుకంటే ప్రధానంగా జాతీయ అంతర్జాతీయ దేశాల నుంచి రాష్ట్రాల నుంచి పర్యాటకులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప చారిత్రక కట్టడాల్ని తెలంగాణ సంస్కృతిని తెలంగాణ సాంప్రదాయాన్ని తెలంగాణ రీచ్ పరిచయం చేయడం కోసం టూరిజంను ప్రమోట్ చేయడం కోసం ఈ రోజున ఎక్కడో పోయి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా ఎయిర్పోర్ట్ దిగగానే వచ్చేట దిగేటువంటి ప్యాసింజర్స్కు అవుపడే విధంగా ఇంటర్నేషనల్ అండ్ ఆల్సో డొమెస్టిక్ ప్యాసంజర్స్ ఈరోజు ఒక స్థానం పెట్టి స్థాపం పెట్టి ఏమేమి పర్యాటక కేంద్రాలు ఉన్నాయి కట్టడాలు ఏ ప్రకృతి అందాలు ఎక్కడెక్కడ ఉన్నవి జలాశయాలు ఎక్కడ ఉన్నవి జలపాతాలు ఎక్కడ ఉన్నాయి గొప్ప దేవాలయాలు ఎక్కడ ఉన్నవి ఏ రకమైనటువంటి ఆటపాటలు ఉన్నవి ఇవన్నిటిని కూడా ప్రపంచానికి దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు పరిచయం చేయడం కోసం ఈ రోజు స్టాల్ జరిగింది ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా మా కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు మా గద్వాల ఎమ్మెల్యే కృషి గారు అలాగే మా ప్రకాష్ రెడ్డి ఇంటి గారు జిఎం జిఎంఆర్ సిఇఓ ప్రదీప్ వరేకర్ గారు పాల్గొనడం జరిగింది సో దీన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరికీ తెలిసే విధంగా ఈ మీడియా కోరుతా ఉన్నా ఎందుకంటే తెలంగాణ టూర్ ని ప్రమోట్ కావాలంటే మొట్టమొదటిగా ప్రమోట్ చేసిన మీరే కాబట్టి దీన్ని అందరికీ అన్ని పేపర్లలో అన్ని టీవీలలో వచ్చే విధంగా మొదటిసారి మొదటిసారి జరిగింది దీంతో పాటుగా ఇక్కడ డిస్ప్లే కూడా ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం జరిగింది సో వీడన్నిటిని కూడా ఉపయోగించుకోవాలా ఇలా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో ప్రపంచ దేశంలో పట్టిన ఉంటాయి ఏమీ లేనటువంటి ఇలా మాత్రమే ఉన్నటువంటి దుబాయ్ పోతాం సింగపూర్ పోవటం మెల్ల పోతాం కానీ అంతకు పది రెట్లు కాదు వంద రెట్లు మించినటువంటి ఇక్కడ గొప్ప కళాకృతి ఉన్నాయి ఇక్కడ సంపద ఉన్నది చారిత్రక కట్టడాలు ఉన్నాయి హైదరాబాద్ ఉన్నాయి హైదరాబాద్ ఉన్నాయి అంటే హైదరాబాద్ కేంద్రంగా కేవలం వంద వంద యాభై రెండు వందల కిలోమీటర్లలో ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి వారసత్వ ఉంది దాన్ని చూసి దయచాల్సిన తప్ప చెప్పి అర్థం కాదు వీళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ ప్రయాణికులందరూ కూడా విద్య చేసిన